సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ పుండు. రచన డాక్టర్ వెల్దండి శ్రీధర్. నీ పేరు ప్రణవి కదూ అన్నాను ఏటీఎం లైన్లో నా ముందు నిల్చున్న అమ్మాయిని పరిశీలనగా చూస్తూ, ఇంకేవో ఛాయలను ఆమె ముఖంలో వెతుకుతూ. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరమో రెండో సంవత్సరమో అనుకుంటాను. దేహంలో టీనేజ్ వన్నే తొంగిచూస్తోంది. నా పేరు ప్రణవి కాదంకుల్, ప్రణతి అంది ఆ అమ్మాయి నన్ను ఎగాదిగా కొత్తగా చూస్తూనే. పోనీ మీ అక్క పేరు ప్రణవి కదూ అని మళ్లీ ప్రశ్నించాను. ఇద్దరికీ ఉన్న పోలికల వల్ల పొరబడ్డానేమోనని లైన్లో కాస్త ముందుకు జరుగుతూ. అవును, మా అక్క పేరు ప్రణవినే అంది. ముఖంలో ఇందాకటి ఆశ్చర్యం, అనుమానం స్థానంలో కాస్త మొలకనవ్వు వచ్చింది. అమ్మయ్యా, నా గెస్ కొంతైనా కరెక్ట్ అయినందుకు నేను లోలోపలే సంతోషిస్తూ, మీ అమ్మ పేరు నీలవేణి కదూ అన్నాను మళ్ళీ. నా గొంతులో ఏదో ఆప్యాయత తొంగి చూడటం నాది నాకే తెలిసిపోతుంది. అవును, మా అమ్మ మీకు తెలుసా అంకుల్ అంది ఏటీఎం డోర్ లోపలికి వెళ్తూ. డోర్ మూసుకుంది. నేను బయటే నిలబడ్డాను. మా ఊరెంతో మారిపోయింది. ఒకప్పుడు మా ఊరు నుండి ఏ ఊరికి వెళ్లాలన్నా ఆర్టీసీ బస్సే దిక్కు. ఇప్పుడు ఆటోలు, క్యాబ్లు, ఏటీఎంలు, దాని ముందు బారెడు లైన్. ఊరిప్పుడు చాలా మారిపోయింది. ఎవరో ఆలోచనాపరుడు అన్నట్టు గ్రామాలు ధ్వంసమైనప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుందన్నట్టు మా ఊరు కూడా మెల్లమెల్లగా ధ్వంసమైపోతూ అటు టౌను కాని ఇటు గ్రామము కాని విచిత్ర స్థితికి వచ్చి ఆగిపోయింది. ఏటీఎం ముందు ఇంత లైన్ ఎందుకో, వీరికి ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో నాకు అర్థం కాలేదు. ఏదో అదృశ్య శక్తి వీళ్ళని ముందుకు నడిపిస్తుందేమోననిపించింది. లేదు, చావును తప్పించుకోవడానికి చావు అంచుల దాకా పోయే పనేమైనా చేస్తున్నారా? ఆ అమ్మాయి పిన్ నెంబర్ టైప్ చేసి డబ్బుల కోసం ఎదురుచూస్తోంది. నీలవేణి నా క్లాస్మేట్. అంటే ఇప్పుడు నా వయసే ఉంటుంది. నాలుగు పదులు ఇప్పుడిప్పుడే దాటుతూ. నీలవేణి మా క్లాస్లోనే కాదు, మా ఊళ్ళోనే మెరుపుతీగ, అందాల నెలవంక. ఆమె ప్రేమలో పడనివాడు లేడు. కాని ఆమె మాత్రం ఎవ్వరి గురించి పట్టించుకునేది కాదు. మేము కనీసం ఆమె దృష్టిపదంలోనైనా పడాలని తెగ తాపత్రయపడేవాళ్లం. కాని ఆమె కనుచూపు మేరలోకి కూడా పోలేక ఆ సమీపంలోనే ఎక్కడో జారిపడిపోయేవాళ్లం. ఏటీఎం నుండి ఒక్కొక్క రోజు ఎన్ని డబ్బులు తీయవచ్చో అన్నీ తీసుకుని ప్రణతి బయటికొచ్చింది.
ఏటీఎం నుండి ఒక్కరోజు ఎన్ని డబ్బులు తీయవచ్చో అన్నీ తీసుకుని ప్రణతి బయటికొచ్చింది. నేను లోపలికి వెళ్ళాను. ఏటీఎం కార్డ్ ఇన్సర్ట్ చేసి తెరమీది అక్షరాల్లోకి చూస్తున్నాను. కానీ నా మెదడంతా నీలవేణినే నిండిపోయింది. ఆటోమేటిక్ టెల్లర్ మిషన్తో పోటీ పడుతూ యాంత్రికంగా అన్ని వివరాలు ఎంటర్ చేస్తున్నాను. నీలవేణి మాత్రం నా గుండె గది నుండి బయటికి పోవడం లేదు. నీలవేణి మా ఊరి చివరి వాడమీది అమ్మాయి. చాలా చలాకీగా ఉండేది. ఎప్పుడూ ఆమె క్లాస్ ఫస్ట్. ఆత్మాభిమానం గల అమ్మాయి. ఎప్పుడూ ఏ సహాయమూ అడిగేది కాదు. మా నాన్న అమ్మ ఎంత మొత్తుకున్నా నేను నీలవేణి ఇంటికి ఏదో ఒక వంకతో వెళ్లేవాణ్ణి. నేనే కాదు, నా ఫ్రెండ్స్ చాలామంది అలానే వెళ్లేవాళ్లు. ఎంత వద్దన్నా మేమంతా అలా వెళ్లడానికి కారణం ఆమె కళ్లల్లోని అందమే. ఏటీఎం నుండి డబ్బులు తీసుకొని అదిచ్చిన బ్యాలెన్స్ని అదిచ్చిన బ్యాలెన్స్ స్టేట్మెంట్ని సరిచూసుకుంటూ బయటికి వచ్చాను. ప్రణతి పక్కకి నిలబడి లెక్క సరిచూసుకుంటోంది. వేళ్ల మధ్య మారిపోతున్న నోట్ల వైపు చూస్తూ, మీ నాన్న ఏం చేస్తాడమ్మా అన్నాను ఏదో ఒకటి మాట్లాడాలని. ఆమె ఒక్కసారి నా వైపు చూపు తిప్పి చిరునవ్వు నవ్వుతూనే మళ్లీ లెక్క పెట్టడంలో మునిగిపోయింది. పదవ తరగతి రిజల్ట్స్ ఇంకా రానేలేదు. నీలవేణికి వాళ్ళ నాన్న పెళ్లి చేసేశాడు. నాకే కాదు, నా ఫ్రెండ్స్ అందరికీ అదొక పెద్ద షాక్ ట్రీట్మెంట్. పదవ తరగతి ఫస్ట్ క్లాస్లో పాస్ అయి నేను పై చదువుల కోసం హైదరాబాద్కి వెళ్ళాను. ఆ తర్వాత డిగ్రీ, ఎంసీఏ పూర్తి చేసి ఏదో సాఫ్ట్వేర్ కంపెనీలో జాయిన్ అయ్యాను. ఈ మధ్య ఊరికి అప్పుడప్పుడు వచ్చిపోవడమే కాని క్రమంగా నా జ్ఞాపకాల్లో నుంచి నీలవేణి కనుమరుగైపోయింది. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉండగా అనుకుంటా ఒకసారి బస్టాండ్లో కలిసింది. ఇద్దరు పిల్లల్ని అటువైపు ఒకరిని ఇటువైపు ఒకరిని కూర్చోబెట్టుకుని ఏదో బస్ కోసం ఎదురుచూస్తూ కనిపించింది. ఎక్కడలేని ఉత్సాహంతో దగ్గరికి వెళ్లి పలకరించాను. జీవితం మోసం చేసిందో, వాళ్ళ ఆయనే మోసం చేశాడో ముఖం మీద ఒక విషాదపు మబ్బు కమ్ముకుని ఉంది. దాంతో నేనడిగిన ప్రశ్నలకి చాలా నిర్లిప్తంగా జవాబులిచ్చింది. పిల్లల పేర్లడిగితే కూడా పొడిపొడిగానే చెప్పింది. ఇంతలో ఆమె ఎక్కాల్సిన బస్సు నేనెక్కాల్సిన బస్సు రావడంతో ఎవరి దారిన వాళ్లం విడిపోయాం. అప్పటినుంచి నీలవేణిని మళ్లీ కలిసింది లేదు. ఇన్నాళ్లు అసలు ఆమె నా ఊహల్లోనే లేదు. ప్రణతి లెక్క సరిచూసుకొని సంతృప్తిపడి నా వైపు చూసింది. ఇంక చెప్పండన్నట్టు, మాది ఈ ఊరేనమ్మా. మీ అమ్మ నేను పదవ తరగతి దాకా క్లాస్మేట్స్మి. నేను హైదరాబాద్లో ఉంటాను. నీలో మీ అమ్మ పోలికలు చాలా ఉన్నాయి. అందుకే తొందరగా పోల్చుకోగలిగాను. పొలం కౌలు వ్యవహారం మీద ఉంటే చూడడానికి వచ్చాను. వీలైతే ఒక్కసారిని కలవచ్చా మీ అమ్మని?
ప్రశ్నించాను. ప్రణతి ఒప్పుకుంటే బావుండుననే ఆరాటం నా మనసులో గింగిర్లు తిరుగుతుంది. ఆమె ఇంకా ఏదో సందేహిస్తున్నట్టు కనిపించి, మీ అమ్మే లేకపోతే నేనీరోజు బతికి ఉండేవాణ్ణి కాదమ్మా. పదో తరగతిలో మేమంతా గ్రౌండ్లో ఆడుకుంటుంటే నన్ను పాము కాటేసింది. అప్పుడు మీ అమ్మే పరిగెత్తుకెళ్ళి ముందు మా ఇంట్లో చెప్పింది. అంతేకాదు, నేను కుదుటపడేదాకా గవర్నమెంట్ హాస్పిటల్లో నా దగ్గరే ఉంది అన్నాను మరింత వివరంగా. మా అమ్మ పదో తరగతి దాకా చదువుకుందా అన్న ఆశ్చర్యం ప్రణతి ముఖంలో. అయ్యో రెండంకుల్, మిమ్మల్ని ఎప్పుడూ ఈ ఊళ్ళో చూడలేదు, అందుకే కాస్త అనుమానంగా చూస్తున్నాను, ఏమనుకోకండి అంటూ దారితీసింది. నా హీరో హోండా బండి మీద వెళ్తున్నాం ఇద్దరం. ఒకప్పుడు బస్టాండ్ లాంటి తాత్కాలిక నిర్మాణం ఊరి మధ్యలోనే ఉండేది. ఇప్పుడు ఊరి చివర దళితవాడకు సమీపంగా కట్టారు. ఊరు అటుకొంచెం ఇటుకొంచెం పెరిగి సన్నని విభజన రేఖ దగ్గర ఆగిపోయింది. పోతూ ఉంటే దారికి ఇరువైపులా కొత్తగా వెలిసిన షాపులు అక్కడ కొన్ని అక్కడ కొన్ని కనపడుతున్నాయి. వాటి వెనుక ఎక్కువ శాతం ఖాళీ భూమే కనిపిస్తుంది. అక్కడక్కడ పొలాలు కనిపించినా అవి ఎండిపోయే కనిపిస్తున్నాయి. ఇంటికి వెళ్ళేసరికి వాకిట్లో పీట వేసుకుని మోకాళ్ల దాకా చీర పైకి జరుపుకొని ఏడెనిమిది నెలల శిశువుకి స్నానం చేపిస్తోంది నీలవేణి. ఆమెను చూడగానే గుండె వేగం ఒక్కసారిగా పెరిగి మళ్లీ మామూలు స్థితికి చేరుకుంది. నీలవేణి ముఖంలో ఏ మార్పు లేదు. ఆ లావణ్యం ఏమాత్రం తగ్గలేదనిపించింది. ప్రౌఢత్వం వల్ల వచ్చిన గంభీరత అదో రకమైన కొత్త అందాన్ని తీసుకొచ్చింది. తలమీద అక్కడక్కడా వెండి తీగలు తొంగిచూస్తున్నాయి. ముఖం కాస్త వడిలిపోయి ఉంది. నీలవేణి బాగున్నావా అని అడుగుదామని నోరు తెరిచి తెరవకముందే, అమ్మా ఈ అంకుల్ ఏటీఎం దగ్గర కలిసిండు, ఈ ఊరేనట, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడట, టెన్త్ దాకా నీ క్లాస్మేట్నని ఇంటికి వస్తానంటే తీసుకువచ్చాను అంది ప్రణతి. నీలవేణి పిల్లవాడి మీద మరో చెంబు నీళ్లు పోసి తల తిప్పి నన్ను పట్టి పట్టి చూసి, కాశీ కదూ, బాగున్నావా కాశీ, ఎన్నేండ్లకు కనిపించినావు అంది. మోకాళ్లపై వెళ్లకీలా పడుకున్న పిల్లవాణ్ణి బోర్లా పడుకోబెట్టి ప్రణవి అందించిన నీళ్లు ఇంకో చెంబు పోస్తూ, బానే ఉన్నాను, ఎవరీ పిల్లాడు అన్నాను చిన్నగా ఏడుస్తున్న పిల్లవాణ్ణి చూస్తూ. నా మనవడు, ఇదిగో మా పెద్దమ్మాయి ప్రణవి కొడుకు అని ప్రణవి వైపు చూసి, ఎనిమిదో నెల, చాలా అల్లరోడు, ఎత్తుకుంటేగాని ఊకోడు, లేదంటే ఏడుపే ఏడుపు అంది ముసిముసి నవ్వు నవ్వుతూ సంబరపడుతూ.
పిల్లవాడి స్నానం పూర్తి చేసి చెవుల్లో కళ్లల్లో ఉన్న నీళ్లు పోయేలా ఊదింది. కొడుకు గురించి చెప్పేసరికి ప్రణవి కళ్లతోనే నవ్వుతోంది. మనవడా అన్నాను ఆశ్చర్యపోతూ అన్నాను ఆశ్చర్యపోతూ ప్రణవి వంక ఓసారి చూసి. అంటే అంటే అమ్మమ్మ అయిందన్నమాట. అంటే నాకు కూడా తాత వయసు వచ్చిందా? నా వయసు ఒక్కసారి కంపించిపోయింది. నన్ను నేనే కిందికి మీదికి ఒకసారి చూసుకున్నాను. ప్రణతి ఇంటి ముందున్న నవారు మంచం వేసి కూర్చోమని చెప్పి ఇంట్లోకి వెళ్ళింది. మంచంలో కూర్చుంటూ మీ ఆయన లేడా అని అడిగాను ఇంటిని పరిశీలిస్తూ. ఈలోపు ప్రణతి ఒక చేతిలో నీళ్లు, మరో చేతిలో టీ తీసుకొనొచ్చింది. తీసుకోవాలా వద్దా అని ఒకసారి తటపటాయిస్తూనే తీసుకున్నాను. లేడు, ఆయన పోయి నాలుగేండ్లయింది అంది. ఆ మాట అంటున్నప్పుడు గొంతులో వణుకు స్పష్టంగా తెలుస్తోంది. పిల్లవాణ్ణి నా పక్కన పడుకోబెట్టి లంగోటి కట్టింది. అవునా, ఏమైంది? ఎందుకలా జరిగింది? కాస్త కంగారును ముఖంలోకి తెచ్చుకుంటూ. పెళ్ళైనప్పటి నుండి వాళ్ళ నాయనతో పాటు వ్యవసాయమే చేసేటోడు. కొన్ని రోజులకు కాలాలు వెనకకు బట్టి వాళ్ళ నాన్న వ్యవసాయాన్ని మానుకున్నాడు. కాని ఈయనే వ్యవసాయమే ముంచింది, వ్యవసాయమే తెలుస్తుందని మొండిగా అప్పులు తెచ్చి మరీ మంటలు పోసిండు. కాని మన్ను మబ్బు రెండూ మోసం చేసినాయి. ఇక లాభం లేదని పాత అప్పులకు తోడు మరిన్ని కొత్త అప్పులు చేసి ఆటో కొన్నాడు. ఆటోకు తెచ్చిన అప్పుకు కాబూలీ వడ్డీ. నీకు తెలుసుగా, మనిషిని జలగలా పీల్చిపారేసే వడ్డీ అది అంది మనవడికి పాలీయమని ప్రణవికి అందిస్తూ. తండల్ ఉండి అంటారు, అట్లాంటిదేనా ప్రశ్నించాను ఏదో కొత్త పదం విన్నట్టుగా ముఖం పెట్టి. అవును, మన అవసరాన్ని బట్టి వడ్డీ రేటన్నమాట. ఈయన తీసుకున్న లక్షా ఇరవై వేల రూపాయలకు పది రూపాయల వడ్డీ. వడ్డీ రోజురోజుకి కట్టాలి. అసలు రెండు మూడేళ్లలో ఎప్పుడైనా తీర్చొచ్చు. అసలు బాకీ కిందికి ఏమి రాయని ప్రామిసరీ నోటు మీద సంతకం చేయించి తీసుకుంటారు. ఖాళీ బాండ్ పేపర్ మీద కూడా సంతకం చేయించి తీసుకుంటారు. అట్లనే ఇల్లు కాగితాలు, భూమి కాగితాలు ఇట్లా ఏముంటే అది వాళ్ళ దగ్గర కుదువ పెట్టుకుంటారు. వచ్చిన కాస్తో కూస్తో సంపాదన వడ్డీ కట్టుకుంటూ పోతే మరి అసలు బాకీ ఎప్పుడు తెగిపోతుంది అన్నాను. ప్రణతి ఎక్కడికో పోవడానికి బయలుదేరుతూ నీలవేణికి చెప్పి బయటకు వెళ్ళింది. ప్రణవి పిల్లవాడికి పాలు తాగించి మళ్లీ తెచ్చిచ్చింది. పిల్లవాడు పిడికిలు బిగించి అమ్మమ్మను చూస్తూ నవ్వుతున్నాడు. అదంతే కాశీ, ఈ దోపిడిని ఎవడూ అడ్డుకునేటోడు లేడు. నీకెళితే కట్టమంటాడు, లేకుంటే వడ్డీ కట్టుకుంటా పోవలసిందే. ఎట్లనో కిందా మీద పడి పొర్లాడి పొర్లాడి ఆ వడ్డీ అయినా కట్టుకుంటూ బతుకు నేర్చుకుంటూ వస్తున్నాం. కాని దేవుడు మా మీద నిప్పులు కురిపించిండు.
మూడేళ్ల కింద హైవే మీద లారీ యాక్సిడెంట్ అయి ఈయనే అక్కడికక్కడే చచ్చిపోయిండు. నీలవేణి కళ్ళల్లో సన్నటి నీటిపొర బిందురూపంగా మారి కిందకు జారిపోయింది. కొంగుతో కండ్లు ఒత్తుకుని మళ్లీ తనే, అప్పటిదాకా పెనం మీదున్న మా బతుకులు ఈయన చావుతో పొయ్యిలబడ్డట్టయింది అంది. పిల్లవాడు నవ్వుకుంటూ నీలవేణి ముఖం మీద పిడికిలతో కొట్టినట్టు చేసేసరికి మళ్లీ చెంపల మీద నుండి జారిపోతున్న కన్నీటి చుక్కను తుడిచినట్టయింది. ఇప్పటికీ అసలు బాకీ అట్లనే ఉందా అంటూ ఏదో సన్నటి ఏడుపు వినబడటంతో ఇంట్లోకి చూపు సారించాను. ప్రణవి కూడా ఏడుస్తోంది. కాసేపు ఏమి చేయాలో తెలియక ఇబ్బందిగా కదిలాను. ఈయనే చచ్చిపోయినప్పటి నుండి మాకే తిండికెళ్ళక ఒక్క పైసా కూడా కట్టలేదు. పోయినేడాది ఉన్న ఎకరం భూమి అమ్మి మూడు లక్షలు కట్టినా, కాని అది వడ్డీ కింద కూడా పూర్తిగా సరిపోలేదన్నాడు మాకు కాబూలీ ఇచ్చిన రాజశేఖర్. రాజశేఖర్ నీకు కూడా తెలుసు, మనతో పాటు తొమ్మిది దాకా చదివి మధ్యలోనే చదువు ఆపేసిండు చూడు ఆ రాజశేఖర్. అదే మిద్దె నరసింహారెడ్డి కొడుకు. అతని వెనుక వాళ్ళ బావ ఎంపీటీసీ చంద్రశేఖర్ రెడ్డి ఉండి ఈ దందా అంతా నడిపిస్తున్నాడంటారు. ఇంకా అసలు బాకీ అట్లనే ఉన్నది. ఇన్ని ఒత్తిళ్ల నడుమ ప్రణవి పెండ్లి బాగానే చేసినవు అన్నాను మాట కొనసాగిస్తూ. ఏం చేయమంటావు కాశీ, ఊరి కండ్లన్నీ నా బిడ్డల మీదనే. ఒక్కదానన్నా దాటిస్తే కొంత బరువు దిగుతుందని రెండేండ్ల కిందటనే ఇల్లమ్మి దాని పెండ్లి చేసిన. కాని వీడు పుట్టినప్పుడు చాలా కష్టమైంది. పిండం అడ్డం తిరిగిందన్నారు. రాత్రికి రాత్రే ఆపరేషన్ చెయ్యాలన్నారు. నా దగ్గర చిల్లి గవ్వలేదు. ఆ రాత్రి పైసల కోసం ఎక్కని గడపలేదు, మొక్కని దేవుడు లేడు. అయినా ఒక్క పైసా పుట్టలేదు. చివరికి మళ్లీ కాల్మని రాజశేఖరే దిక్కయిండు. మిత్తిలకు ఇచ్చేవారి సంగతి నీకు తెలియందేముంది? ఆపతి పడుతుందంటే పది రూపాయలు, పిండం అడ్డం తిరిగిందంటే ఇరవై రూపాయల మిత్తి. అయినా తప్పలే. మళ్లీ యాభై వేలు తీసుకునొచ్చి కాన్పు పురుడు ఎల్లదీసిన. కాని ఆ డబ్బులు తిరిగి కట్టేటప్పుడే ప్రాణం మీదికొస్తుంది అన్నది చేతిలో ఉన్న మనవడిని చూపిస్తూ. ఈ పిల్లగాన్ని యాభై వేలు పోసి కొన్నాం, భుజానికెత్తుకుంటే యాభై వేల రూపాయల నోట్ల కట్టను ఎత్తుకున్నట్టే ఉంది అంది వేళాకోళంగా నవ్వుకుంటనే. ఆమె నవ్వు ఆగనేలేదు. ఇంటి ముందు కానిస్టేబుల్ బండి స్పీడుగా వచ్చి ఆగింది. సైడ్ స్టాండ్ వేస్తూనే, ఇక్కడ నీలవేణి అంటే ఎవరు అని అడిగాడు.
నన్ను నీలవేణిని మార్చి మార్చి అదో రకంగా చూస్తూ. నేనే సార్ అంది నీలవేణి చేతిలోని మనవడిని ప్రణవికి అందిస్తూ. మా ఎస్ఐ సారు రమ్మన్నాడు, నడు బండెక్కు అన్నాడు బండి మీద కూర్చొని కిక్కు కొడుతూ. ఎందుకు సార్, ఏమైంది, నేనెందుకు రావాలి అన్నది నీలవేణి కాస్త ధైర్యంగానే. ఎందుకేంది, రాజశేఖర రెడ్డి దగ్గర పైసలు తీసుకొని కట్టలేవట కదా, ఊళ్ళే చాలా మందిని పిలిపించిండు మా ఎస్ఐ. ముఖంలో ఏదో నిర్లక్ష్యం కనిపిస్తుంది. నువ్వు రానిదే నేను పోను అనే భావం కూడా తొంగి చూస్తోంది. నేను తీసుకుని వస్తాను, మీరు పదండి అన్నాను నేను అతడినే చూస్తూ. నువ్వెవరు తీసుకురావడానికి, దాని మొగునివా? ఆమె రాందే నేను ఇక్కడి నుండి కదలను అన్నాడతను కాస్త కఠినంగా. నాకేం మాట్లాడాలో అర్థం కాక కాసేపు నివ్వెరపోయి మీ వెనకాలే వస్తాం పదండి అంటూ నా బండి తీశాను. మేమక్కడికి చేరేసరికి అక్కడ చాలామంది ఆడ మొగ వివిధ వయసుల వాళ్లు గుమిగూడి ఉన్నారు. అందరి ముఖాల్లో ఏదో ఆందోళన కనిపిస్తుంది. వాళ్లంతా మా ఊరి వాళ్లేనా లేక మా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళో నేనైతే గుర్తుపట్టలేకపోయాను. అప్పటిదాకా వాళ్లతో ఏదో మాట్లాడుతున్న ఎస్ఐ నన్ను బిత్తరపోతూ చూసి, నీలవేణి అంటే నువ్వేనా అన్నాడు కాస్త దీర్ఘం తీస్తూ. గొంతులో ఏదో వెటకారం ధ్వనిస్తోంది. అవును సార్, నేనే అని అతనికి కాస్త దూరంలో నిలబడింది నీలవేణి. ఏంటి, రాజశేఖర రెడ్డి దగ్గర పైసలు తీసుకొని మూడు నాలుగేండ్ల నుంచి ఇవ్వడం లేదట? తీసుకునేటప్పుడు తెలియదా? పైసలు నీ మొగుని అనుకున్నావా, నీ మిండని అనుకున్నావా అన్నాడు కాస్త కోపంగానే నీలవేణిని కిందికి మీదికి చూస్తూ. లేదు సార్, మేం తీసుకున్న ఈ లక్ష ఇరవై వేలే. ఇప్పటికే జాగమ్మి మూడు లక్షలు కట్టినా, ఇంకా బాకీ అట్లనే ఉన్నదంటే ఎట్లా సార్? ఆడ మనిషిని ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి? ఎక్కడి నుంచైనా తెచ్చి కట్టాలి. ఇల్లమ్ముకుంటావో ఒళ్ళమ్ముకుంటావో మాకు తెలియదు. పైసలు మొత్తం రేపు సాయంత్రం వరకు కట్టి తీరాల్సిందే. మీరు రాసిచ్చిన ప్రామిసరీ నోటు కూడా ఉంది. ఎస్ఐ మాటలు చాలా మితిమీరి ఉండటంతో నాకు ఒంట్లో రక్తం మసిలిపోతుంది. ఇంతలో ఎవరో ముసలాయన్ని ఎవరో ముసలాడిని ఈడ్చుకొచ్చినంత పనిచేసి ఎస్ఐ ముందు నిలబెట్టాడు మరో కానిస్టేబుల్. వీడెవడు అన్నాడు ఎస్ఐ కాస్త చిరాకుగా. ఆ ముసలాడిపైకి ఒక ఆకలి మీదున్న సింహం లాంటి చూపు విసిరి. జగతయ్య అంటే వీడే సార్. ఆ రాజశేఖర్ దగ్గర డబ్బులు తీసుకుని నాలుగేండ్లయింది. డబ్బులియ్యడు, పొలం రాసియమంటే పొలం రాసియడు. రాజశేఖర్ ఇచ్చిన పిటిషన్లో వీని పేరు కూడా ఉంది సార్ అన్నాడు ఆ కానిస్టేబుల్ సెల్యూట్ చేసి.
ఎస్ఐ ఆ ముసలాడిని తినేసేలా చూస్తుంటే కనీసం ఎప్పుడిస్తావని కూడా అడగకుండానే పళ్ళు పటపటా కొరుకుతూ వాడి కడుపులో ఈడ్చి ఒకటి తన్నాడు. ఆ ముసలోడు బాధతో మెలికలు తిరుగుతూ అల్లంత దూరాన పడ్డాడు. మళ్లీ లేవబోతుంటే వీపులో బలంగా ఒక్క గుద్దు గుద్దాడు. ఈసారి అతను లేవడానికి కూడా ప్రయత్నించలేదు. ఏదో చెప్పబోతుంటే రేపటిలోగా డబ్బులు కట్టలేదనుకో లాకప్లోనే చంపేస్తా నా కొడక అంటూ పెద్దగా గాండ్రిచ్చాడు. అక్కడున్న వాళ్లంతా నాతో సహా భయకంపితులమైపోయాం. ఆ ముసలాడు జరిగిన కరెంట్ షాక్ లాంటి చర్యకు బెదిరిపోయి అలానే పడి ఉన్నాడు. తాబేలులాగా మెల్లగా ఎటో కదలాలని ప్రయత్నిస్తున్నాడు. కాని పరిస్థితి అనుకూలించక మళ్లీ తాబేలు తల లోపలికి పెట్టుకున్నట్టుగా మిన్నకుండిపోయాడు. ఎస్ఐ నీలవేణి దిక్కు తిరిగి, నీకు వేరే చెప్పాలా? రేపటిలోగా పైసలు కట్టలేదంటే నువ్వు నీ బిడ్డ నా సెల్లోకి రావాల్సిందే, పో, రేపు రాపో అంటూ అరిచినంత పనిచేశాడు. నీలవేణి భయం కడుపులో చొచ్చిన దానిలా బెదిరి బెదిరి చూస్తూ పోలీస్ స్టేషన్ బయటకు అడుగులు వేసింది. నేను కూడా ఏం చేయాలో అర్థం కాక ఆమెను అనుసరించాను. నా వెనుక బండి మీద కూర్చుంది కాని నీలవేణి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. నేను కూడా ఏమి మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోయాను. బండి నీలవేణి ఇంటి ముందుకొచ్చి ఆగిపోయింది. లోపలికి అడుగు పెడుతూనే నీలవేణి ప్రణీతను పట్టుకొని బోరున ఏడ్చింది. మనవడు దూలాన కట్టిన చీర ఉయ్యాలలో అప్పుడే నిద్రలోకి జారుకున్నాడేమో దిగ్గున లేచి వాడు కూడా ఏడుపందుకున్నాడు. నాకు ఎటూ పాలు పోలేదు. ఇబ్బందిగా కదిలాను. కాసేపు ఏడ్చిన తర్వాత నీలవేణి కుదుటపడింది. మా బతుకు నిండా చీకటే కాశీ, ఏం చేయమంటావు? ఈ కష్టాలన్నీ ఎన్నడు కడతేరాలే. ఏ దేవుడు మాకు వరాలివ్వడు. అప్పులిచ్చినోళ్లు ఒక దిక్కు, పోలీసోళ్లు ఒక దిక్కు, మమ్మల్ని రాచి రంపాన పెడతారు. కడకు ఏమైపోతామో ఎట్ల సస్తామో నాకు తెలుస్తలేదు అంది నీలవేణి అంది. నీలవేణి ముఖం వాడిపోయిన పొద్దుతిరుగుడు పువ్వులా అయిపోయింది. ఇంతలో మా బావమర్ది నుంచి ఫోనొస్తే బయటకు పరిగెత్తుకెళ్ళి అతనికి ఏదో చెప్పి వెంటనే రమ్మన్నాను. పదిహేను నిమిషాల తర్వాత మా బావమర్ది వచ్చాడు. పోదామా బావా అంటూ మా బావమర్దికి నీళ్ళివ్వడానికి మా బావమర్దికి నీళ్ళివ్వడానికి అనుకుంటా నీలవేణి లోపలికి వెళ్ళింది. ప్రణీత ఏడుస్తున్న కొడుకుకు రొమ్ము నోట్లో పెట్టి అటువైపు తిరిగింది. నేను మా బావమర్ది తెచ్చిన మూడు లక్షల చెక్కును తీసుకుని దానిమీద సంతకం చేసి అక్కడ ప్రణవిది ఏదో బుక్కు కనిపిస్తే దాని కింద కనిపించేటట్టు పెట్టి బయటకు నడిచాను.
కానీ ఇంకా పోలీస్ స్టేషన్లో ఉన్న చాలామంది అమాయక ముఖాలు నా కళ్ల ముందు కదలాడుతూనే ఉన్నాయి. ఇప్పుడు గ్రామాలైనా పట్టణాలైనా అన్నీ కాబూలీవాలాల చేతిలోనో తండాల చేతిలోనో సాలెగూడులో ఇరుక్కున్న పురుగుల్లా ఇరుక్కుపోతున్నాయి. గోవులాంటి రైతులు, చిరువ్యాపారులు, ఏ తోడు లేని మహిళలు కీటకాల్లా కాల్మణిలో చిక్కుకొని విలవిలలాడుతున్నారు. వీరందరినీ కాపాడడానికి ఏ దేవుడు దిగిరావాలో, అప్పటిదాకా ఎంతమంది ప్రాణాలు మానాలు గాల్లో కలిసిపోవాలో అనుకుంటూ బండి స్టాండ్ తీశాను. ఇప్పుడు నాకు నీలవేణి ఒకప్పటి నా ఊహా ప్రేయసిలా కాదు, ఈ వ్యవస్థ మలిచిన రక్తమోడుతున్న మానని పుండులా కనిపిస్తోంది. రోడ్డును చూస్తూ బండిని నడుపుతున్న నేను అనుకోకుండా వెనక్కి తిరిగి చూశాను. నీలవేణి ఇంటి గుమ్మం ముందు నిలబడి నా బండి వైపు చూస్తోంది. నా వీపుకు నీలవేణి చూస్తున్న కృతజ్ఞతాపూర్వక చూపులు తాకుతున్నాయి.